అల్లు అర్జున్కి దిష్టి తగిలిందేమో. ఎస్, అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీకి గరికపాటి గారి శాపం తగిలింది అని స్పష్టంగా అర్థమవుతుంది. మీరు చూసుకుంటే అరెస్ట్ చేశారు, రేవతి అనే ఆవిడ చనిపోయింది కాబట్టి కేసులు పెట్టారు, బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత ఈయన గమ్మున కూర్చోకుండా సినిమా వాళ్ళందరూ వస్తే వాళ్ళందరికీ హగ్గిచ్చి మూతులాకి ముద్దులు పెట్టుకొని ముద్దులు పెట్టుకొని ఆల్మోస్ట్ సంసారం చేసేది ఒక్కడు తక్కువ. ఇంత చేస్తే వాళ్ళకు మండింది. అక్కడ బాబు కోమాలో ఉన్నాడు, ఒక్కో ఇంజక్షన్ నాలుగు లక్షలంట. అది నిజమా అబద్ధమో తెలియదు. మరి చిరంజీవి గారు కానీ, అరవింద్ గారు కానీ, అల్లు అర్జున్ కానీ ఇరవై ఐదు లక్షలు ఇస్తామన్నారు. కానీ ఆ కోమాలో ఉన్న అబ్బాయిని చూడటానికి కూడా రాలేదు. అంటే ఏదైనా తప్పు పట్టాలి, మిస్టేక్ని ఫైండ్ అవుట్ చేయాలి అనుకుంటే అదే పనిగా పెట్టుకుంటే అన్ని తప్పులే దొరుకుతాయి. అల్లు అర్జున్ విషయంలో కూడా ఇదే జరిగింది. జీర్ణించుకోలేకపోయారు తెలంగాణ ప్రభుత్వం. బెయిల్ వచ్చింది కదా, గమ్మున ఇంట్లో ఉండొచ్చు కదా అల్లు అర్జున్ అల్లు అర్జున్ ఒక వేడుక సంబరంగా ఫుల్ ఎంజాయ్ అన్నట్టుగా చేసుకున్నాడు. వాళ్ళు మళ్ళీ బెయిల్ని అప్పీల్ చేశారు. రేపు మాపు మళ్ళీ అల్లు అర్జున్ని అరెస్టు చేయబోతున్నాం అని చెప్తున్నారు. మొత్తానికి రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటి? నేషనల్ అవార్డు తీసుకొచ్చిన ఒక తెలుగు హీరోని కూడా మేము అరెస్ట్ చేశాం అని ఎక్స్పోజ్ అయ్యే ప్రయత్నమే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఇటు సైడ్ చిన్న సీఎంకి అల్లుడు ఎంత ప్రయత్నించినా సరే బురద జల్లే ప్రయత్నం అయితే మానట్లేదు తెలంగాణ ప్రభుత్వం. ఎస్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.